MyTV సిద్దిపేటకు స్వాగతం. ఈరోజు మాతృభాషా దినోత్సవం. ఈ సందర్భంగా MYTV Siddipet అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. తెలుగు బాషా దినోత్సవం, మాతృ దినోత్సవం సందర్భంగా MYTV Siddipet ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బ్రహ్మశ్రీ ఉమాపతి రామేశ్వర శర్మ పాల్గొన్నారు. ఇప్పుడు ఆయన తెలుగు భాష గురించి వివరిస్తారు.
మాతృభాషా దినోత్సవ సందర్భంగా మైటీవీ వారు సమర్పిస్తున్న కార్యక్రమం దేశ భాషలందు తెలుగు లెస్స ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగరే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స. శ్రీనాథుడు, పోతన, నన్నయ్య, తిక్కన, పాల్కురికి వారి కలమందు జాలువారిన హృద్యమైన పద్య భాష నా తెలుగు భాష, నా మాతృభాష. పురాణ వాంగ్మయంలోను శతక సాహిత్యంలోను భాసించు దివ్య సుభాషితమ్ము నా తెలుగు భాష, నా మాతృభాష. త్యాగయ్య, అన్నమయ్య, క్షేత్రయ్య వాగ్గేయకారుల వాక్కున ప్రభవించి గళమున పలికిన హృద్యమైన భాష నా తెలుగు భాష, నా మాతృభాష. పదశబ్ద సౌందర్య నుడికార గాంభీర్య అక్షర లాలిత్య పద రమ్యత భూషిత భాసిత పద్య గద్య భాష నా తెలుగు భాష, నా మాతృభాష. భువన విజయాన కవన సామ్రాజ్ఞి నా తెలుగు భాష, నా మాతృభాష. కమ్మనైన ఈ అమ్మ భాష తేనెలూరు నా తెలుగు భాష, నా మాతృభాష. మాతృభాషా దినోత్సవ సందర్భంగా సమర్పించిన ఈ ప్రత్యేక కార్యక్రమం ఇంతటితో సమాప్తం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి, ధన్యవాదాలు.
సత్యమైన వార్తలను, సజీవ దృశ్యాలను మీకు అందిస్తున్న MYTV Siddipet YouTube channel నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.